Hello everyone, welcome to my YouTube channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ గోంగూర పులుసు. శనగపప్పు వేసి చేస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో అలా గోంగూర శనగపప్పు పులుసు వేసుకుని అప్పడాలతో తింటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, సింపుల్గానే అయిపోతుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా వన్ అవర్ పాటు సోక్ చేసి పెట్టుకున్న శనగపప్పుని కుక్కర్లో వేసి ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు పక్కన ఇంకొక ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా వాటర్ వేసి ముందుగా మనం కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరని మొత్తం అంతా అందులో వేసి ఉడికించుకోవాలి. గోంగూర మొత్తం ఉడికి దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ గోంగూరని ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత దీన్ని సెపరేట్ చేసుకుని చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పు ఉడికిన తర్వాత అందులో వాటర్ని సెపరేట్ చేసుకుని ఆ వాటర్లో చింతపండుని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి అలానే తాలింపు వేసి ఫ్రై అయిన తర్వాత అందులో ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు అలానే కొద్దిగా ఇంగువ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ గోంగూర పేస్ట్ ఉంది కదా, దానిని మనం అందులో వేసి మొత్తం అంతా కలుపుకుని దాంట్లోకి చింతపండు పులుసు అలానే ముందుగా కుక్ చేసి పెట్టుకున్న శనగపప్పు వేసి అందులో సరిపడా ఉప్పు, పసుపు అలానే కారం, కొద్దిగా బెల్లం వేసి ఉడికించుకోవాలి. మనం ఇందులో చింతపండు పులుసు యాడ్ చేసాం కాబట్టి కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. సో ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపి ఉడికించుకోవాలి. సో ఇది బాగా ఉడికి ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. సో అలా తేలినప్పుడు కర్రీ అనేది కంప్లీట్గా కుక్ అయినట్టు. సో అలా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి రైస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Please like, share and subscribe to my YouTube channel.